బాదం పప్పు ఉపయోగాల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. మెదడు ఆరోగ్యంగా ఉండేందుకు బాదం పప్పు తినడం చాలా ఉత్తమం. ఇది మెదడును ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇందులో ఉండే విటమిన్ ఈ మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది కూడా. బాదం పప్పులో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. ఇది ఎల్డిఎల్ను తగ్గించి హెచ్ఏఎల్ను పెంచుతుంది. బాదం పప్పులో ఉండే మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లేవనాయిడ్లు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని పెంచుతాయి. గుండె ధమనులను ఆరోగ్యంగా ఉంచుతాయి కూడా. మరో ముఖ్య విషయం ఏంటంటే బరువు తగ్గటంలో బాదం పప్పు సహాయపడుతుంది. కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. ఫైబర్, ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. ఇది కడుపు నిండుగా ఉంచుతుంది. ఫలితంగా ఎక్కువ ఆహారం తినకుండా ఉంటారు. బాదం పప్పులో చాలా పోషకాలు ఉంటాయి. ఇందులో విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉన్నాయి. ఫైబర్, మెగ్నీషియం, విటమిన్ ఈతో సహా అనేక పోషకాలు ఉన్నాయి. వీటిని రాత్రి నానబెట్టి ఉదయాన్నే తినటం వలన ఈ పోషకాలన్నీ శరీరానికి అందుతాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయమే పరగడుపున ఓ మూడు నానబెట్టిన బాదం పప్పులను తింటే ఆరోగ్యానికి చాలా